పిల్లల్లో తరచూ గొంతు భాగంలో ఉండే టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ గురవటం వల్ల వాళ్ళ బాధను చూడలేక టాన్సిల్స్ని ఆపరేషన్ చేయించి తొలగించుకునే ప్రయత్నం కొంతమంది చేస్తుంటారు. అలా ఆపరేషన్ చేయించి తొలగించుకోకుండా ఉంటే చాలా మంచిది. ఎందుకంటే ఈ రెండు టాన్సిల్స్ సెక్యూరిటీ గార్డుల్లాగా ఎంట్రన్స్లో ఉండి ఆహారాల్లో ఉండే క్రిములు చంపటానికి ఎక్కువ రక్షణ వ్యవస్థని కలిగి ఉంటాయి. కాబట్టి ఇలాంటి వాటిని తొలగించుకున్నప్పుడు డైరెక్ట్గా క్రిములు పొట్టలోకి వెళ్ళిపోతూ ఉంటాయి. కాబట్టి పిల్లలకు ఆ టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ గురవ్వకుండా ఉండాలంటే మనం తప్పు చేస్తున్నాం అని అర్థం చేసుకుని కాస్త మంచి ఆహారాలు పెట్టండి. స్వీట్లు, ఐస్ క్రీములు, చాక్లెట్లు ఇట్లాంటి వాటిని తగ్గిస్తే పిల్లలకి ఇన్ఫెక్షన్ రాదు. ఒకవేళ ఇన్ఫెక్షన్ వచ్చినప్పుడు ఆపరేషన్ చేయించకుండా కూడా పిల్లలకి రెండు మూడు రోజులు కనుక ఫాస్టింగ్ పెడితే న్యాచురల్గా టాన్సిల్స్ ఇన్ఫెక్షన్ తగ్గుతుంది. కాబట్టి ఆపరేషన్ చేయకుండా సెక్యూరిటీ గార్డులని ఉంచుకోవటం చాలా మంచిది.